అని చెప్పాలి. ఇదే చిప్పలో పెడుతుర్రు, రోళ్ళ పట్టి అమ్మద్దు అంటున్నారు. మేము అమ్మకుండా ఏడ బతకాలి? మాకు జాగ లేదు, భూమి లేదు, ఇల్లు లేదు. ఇదే రోడ్డు మీద కిలో బియ్యం తెచ్చుకొని బతుకుతున్నాము. ఈ రోడ్డు మీద ఇట్లా అమ్మనీయకుంటే మేము ఏదైనా వస్తా తలగ పెట్టుకుంటాము, లేకుంటే ఈ ఊర్లే తీసుకొని మేము మసాలా ఉంటాము. ఈ ఊర్లే ఊర్లే ఉండకుండా వెళ్ళిపోతాము. ఆ రాజుగారు కానీ సర్పంచ్ కానీ ఎస్ఐ గారు తీసుకొని ఊళ్ళో ఉండుర్రి, మేము మసాలా ఉంటాం. మరి ఊళ్ళో లేదు, మేము ఏడ బతకాలి? మాకు ఊరే కిలో బియ్యం పెడుతుందని అమ్ముకొని బతుకుతున్నాము. పండ్లు పొలాలు శివరాత్రికి మాలు తెచ్చుకొని అంత బురుగా పెట్టుకున్నాము. ఆ లక్షల మాల మీద పడ్డది, ఎవరు కట్టాలి? మేము ఊళ్ళో ఉంటాము. ఏ ఎస్ఐ రమ్మాను వచ్చి మాట్లాడతాం.
అయితే మన స్థలం గిట్లా కేటాయిస్తే సరిపోతుందా మరి మీకు ఇట్లా?
సరిపోతుంది. స్థలం లేదు, స్థలం లేదని కూడా ఇల్లు కూలబడితే కూడా ఇల్లు కూలబడితే కూడా మందులు తాగి చచ్చిన వాళ్ళు ఉన్నారు.
లేదు, ఉన్న కాడికే ఉంటాం మేము, ఉన్న కాడికే వెనక బతుకుతాం. ఫైనాన్సులు కట్టలేము మేము,
ముప్పై నలభై ఏళ్ళ కాలం వెళ్తున్నారు.
వెనక బతకలేము.
ఇల్లు కూలబడితే కూడా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు ఈసారి తాగి.
వెనకటి ఇళ్ళను కూలగొట్టి అట్లా ఒప్పుకున్నాం.
ఆ రోడ్డు మీద కూడా రోడ్డు పెద్ద కావాలంటే కూడా ఇడిచిపెట్టాం.
మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, మా చేయలేదు. రోడ్డు పెద్ద కావాలంటే అట్లా దాటినాం.
ఇంత జాగ్రత్త మేము పెట్టుకొని బతుకుతున్నాము.
ఫుట్పాత్ ఫుట్పాత్ అంటే ఎస్ఐ ఐదు వస్తాడు పోతాడు.
ఏ వ్యవసాయం మాకు జాగ చూపెట్టి మా బతుకు తెరువు మాకు చూపెట్టి పొమ్మను.
ఇప్పుడు కేసీఆర్ అయింది, మన రేవంత్ రెడ్డి రాలేడా?
బతుకుదెరువు చూపిమంట అంటే మీ మీరు మీకు చూపించాలా?
మేము ఏడుకోవాలి, రోడ్ పంటి వారు మాత్రం ఒక్క బండి కనబడొద్దు.
మాకు జాగా లేవు, దుబ్బరాలలో జాగ లేదు.
అంటే మీకు ఎక్కడైనా స్థలం మీరు మీరు చూపించాలా?
మొత్తం తీయాలి,
ఇల్లు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
మొత్తం తీయాలి.
ఇల్లు కూలగొట్టమంటే ఇల్లు కూలగొట్టాము.
వెనుక కూడా జరిపేసినాము. మూడు నాలుగు బస్సుల మీద కూర్చుంటే రెండు బస్సుల మీద కూడా కూర్చుంటున్నాం.
స్థలం కావాలంటే కూడా స్థలం ఇచ్చేసినాం. జరాగురా స్థలం కావాలంటే కూడా స్థలం ఇచ్చేసినాం. ఇల్లు కూలగొట్టమంటే ఇల్లు కూలగొట్టాము. మేము వెనుక జరపమంటే వెనుక జరిపి పెట్టుకున్నాము. ఇంకా కూడా జరగాలంటే మా నుంచి కాదు. ఇక ఇక ఏడ జరపాలి? వాళ్ళ దుకాణం కూడా పెడితే పెడతారా, పెట్టనిస్తారా? వాళ్ళు కూడా బతకాలి, మేము కూడా బతకాలి. మాకు ఏడ స్థలం చూపెట్టి మాకు వెనుక ఏడ చూపెడతావు
వెనకకు జరుపుకొని పెట్టుకుంటాం కానీ ఏడ తలం వద్దు మాకు.
వెనక జరుపుకొని పెట్టుకుంటాం స్థలము.
మేము వెనక జరుపుకొని పెట్టుకుంటాం మా ఆటోల్ని మేము పెట్టుకుంటాం కానీ అన్ని బండ్లు వెనకకు మాకు తలము వెనకకు జరిపి చాలా పెట్టుకుంటాము.
లక్ష్మక్క మాట్లాడు, రాగమ్మ నాకు లక్ష్మ
కానీ మా బండ్ల మీద బండ్లు తీయమని అనొద్దు.
ఎంతమంది ఎంత జరుపుకుంటాం జరుపుకుంటారా?
మాకు చాలా కడుపు మీద కొట్టినట్టు చేస్తుర్రు అంతే.
వెనక స్థలం ఆడున్నది, వెనక స్థలమే లేదు. స్థలం కావాలంటే పోము, మాతోటి కాదు.
మాతోని కాదు,
అడగిరాగులు కూడా కావు. వెనక జరిగి పెట్టుకుంటాం.
మాతోని కాదు, బతకలేము.
కొంచెం కొంచెం పైన సరే వెనక జరిగి పెట్టుకుంటాం.
ఓమను రా ముంగడికి
కానీ మాకు ఏమీ లేదు, ఒక జాగ లేదు, భూమి లేదు, తవ్వ నూకలు తెచ్చుకొని తిందాం మన లేదు.
వాసి పడవంతాడు.
మాకు బతికే దాని మీద, దాని మీద బతుకు లేదంటే ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోమంటారా, వెళ్ళిపోతాం. మరి ఏ ఎస్ఐ వచ్చి చెప్తాడో ఊరినే తీసేసి పొమ్మను. ఎస్ఐ వచ్చి తీసేస్తాడో తీసేస్తాం. మాకు బతుకు తెరువు ఏం లేదు సారు, వెనక జరిపి పెట్టుకుంటాం. వేరే తలములకైతే పోము మేము.
మేము ఏ